నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. తెలంగాణలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో బీజేపీ రెండింటిని కైవసం చేసుకున్న సందర్భంగా గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్ ఇందిరా పార్క్ చౌరస్తాలో గజ్వేల్ పట్టణ మండల శాఖ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు టపాకాయలు కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. గజ్వేల్ పట్టణ బీజేపీ అధ్యక్షులు దేవులపల్లి మనోహర్ యాదవ్, గజ్వేల్ మండల బీజేపీ అధ్యక్షులు పంజాల అశోక్ గౌడ్ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ తన బలాన్ని, ప్రజాదరణను మరోసారి స్పష్టంగా చాటిందని తెలిపారు. ఈ విజయాన్ని అందించిన తెలంగాణ మేధావులు, ఉపాధ్యాయులు, పట్టభద్రులందరికీ, ఈ విజయం కోసం శ్రమించిన పార్టీ కార్యకర్తలకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి విజయం సాధించడం, ఇదే నియోజకవర్గం నుంచి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా మల్కా కొమరయ్య గెలవడం గర్వకారణమన్నారు. ఈ విజయాన్ని సాధించేందుకు పాటుపడిన మేధావులకు, పట్టభద్రులకు, పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలో ఏ ఎన్నికలు జరిగినా మేధావులు మొదలుకొని అన్ని వర్గాలు, తెలంగాణ ప్రజలు బీజేపీ వైపే మొగ్గు చూపుతున్నారన్నారు. తెలంగాణలో బీజేపీ ఓ ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగిందనడానికి ఈ విజయం ఒక నిదర్శనమన్నారు. రాష్ట్రంలో అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఎన్ని కుట్రలు చేసినా, అసత్య ప్రచారాలతో బురద జల్లే ప్రయత్నం చేసినా తెలంగాణ ప్రజలు బీజేపీ వెంటే నిలబడ్డారన్నారు. మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో రెండు చోట్ల బీజేపీ గెలవడం, మరో చోట ఉపాధ్యాయ సంఘం విజయం సాధించడం ప్రభుత్వం పట్ల పెరుగుతున్న అసహనానికి, బీజేపీ పట్ల పెరుగుతున్న ఆదరణకు ఓ ఉదాహరణ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు నెలల కుతంత్ర పాలనను తిరస్కరించిన తెలంగాణ పట్టభద్రులు బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ను విద్యావంతులు తిప్పికొట్టారని తెలిపారు. కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు Kudikyala Ramulu, B J P assembly convener Saibaba, B J P S C Morcha జిల్లా అధ్యక్షులు నత్తి శివకుమార్, మనోహరాబాద్ మండల బీజేపీ అధ్యక్షులు వెంకటేష్ గౌడ్, గజ్వేల్ సీనియర్ నాయకులు నాయని సందీప్ కుమార్, మాడ్గూరి నరసింహ ముదిరాజ్, మైసా విజయ్, దువ్వల రాజు, నరేంద్ర చారి, వడ్డేపల్లి ప్రసాద్, తలారి రాజు, దూబకుంట భక్తిమాల, వ్యాసభట్టు వేణుగోపాల్, సంగెపు అనిల్, లక్ష్మణ్, సురేష్, ఎల్లా మధు, దుద్దెడ గణేష్, రాజేశ్వర్ చారి తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులు నమస్కారం. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ గ్రాడ్యుయేట్ ఓటర్లో నిన్నటి ఎన్నికల ఫలితాల్లో విజయం సాధించిన డాక్టర్ సి చిన్నమైల్ ఆంజనేయులు గారికి మీ ప్రథమ, ద్వితీయ ఓటు వేసి అత్యధిక అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు గ్రాడ్యుయేట్ ఓటర్లందరికీ, మహాశయులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఉత్తర తెలంగాణలో మా బీజేపీ బీజేపీ హవా కొన్ని కొనసాగుతుంది. ఖచ్చితంగా తెలంగాణలో రేపు రేపు జరగబోయే ఏ ఎలక్షన్ అయినా సరే మా బీజేపీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ, అదేవిధంగా టిఆర్ఎస్ పాలన పదేళ్లు గడిచినా కానీ వాళ్ళకు అసంతృప్తి మొదలైంది. మొన్నటి ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ అనేది పదహారు నెలలు గడవక ముందుకే తన ప్రభుత్వ పాలనను ఈ గ్రాడ్యుయేట్ కానీ రైతులను కానీ గుర్తించి కాంగ్రెస్ పార్టీకి చెంపు చెల్లని విధంగా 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 అవకాశం ఇచ్చిన గ్రాడ్యుయేట్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు జరగబోయే ఏ ఎలక్షన్ అయినా సరే బీజేపీ విజయడంకా మోగిస్తానని ఈ సందర్భంగా తెలుసుకుంటూ, జై హింద్, భారత్ మాతకి జై.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రెండు ఉపాధ్యాయ అదేవిధంగా ఒక గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఎలక్షన్స్ జరగడం జరిగిందో, ఈ ఎలక్షన్ లో ఏదైతే ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల ఏదైతే టీచర్స్ మరియు అదేవిధంగా పట్టభద్రుల ఎమ్మెల్సీని భారతీయ జనతా పార్టీ ఏదైతే కైవసం చేసుకోవడం ఉందో, ఇది పెద్ద ఎత్తున తెలంగాణకు బానిస సంఖ్యలు విముక్తి కలిగించడానికి ఈ ఎన్నికల ఏదైతే ఎన్నికల ఫలితాలే నిదర్శనం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పదమూడు నెలల ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు బాధ్యత స్వీకరించి పదమూడు నెలలు గడుస్తా ఉంది. పదమూడు నెలలకే ఈరోజు ఏదైతే రాష్ట్రంలో ప్రజలలో మేధావి వర్గం ఏదైతే ఉందో ఉపాధ్యాయులు అదేవిధంగా పట్టభద్రులకు ఈరోజు వ్యతిరేకం కావడం జరిగింది తెలంగాణలో అని చెప్పి ఈ ఫలితాలు నిదర్శనమని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు భారతీయ జనతా పార్టీ వైపు నిలబడమే గాని పట్టభద్రులు భారతీయ జనతా పార్టీ నిలబడమే గాని ఇది శుభ పరిణామం అని చెప్పి వారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు గజ్వేల్ బీజేపీ పక్షాన తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ కు పది సంవత్సరాలు పడితే ఈ రోజు నీకు కేవలం పదమూడు నెలలే పట్టింది ఈ రోజు ప్రజలతో చీకొట్టించుకోవడానికి అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే రెండు వేల ఇరవై ఎనిమిదిలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం ఏదైతే గ్యారంటీగా ఈ రోజు తెలంగాణలో ఖాయమైపోయిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అదే అదే విధంగా నువ్వేదైతే నిరుద్యోగులకు హామీ ఇచ్చినావో, ఇదైతే హామీలు నిలబెట్టుకోలేక ఫెయిల్ అయిపోయినావు. అదేవిధంగా టీచర్లకు సంబంధించినటువంటి ఏదైతే హామీలు కూడా నిలబెట్టుకోలేకపోయినావు కాబట్టి ఈరోజు ఈ ఎన్నిక నీకు చెంపపెట్టు లాంటిదని తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆనాడు టీచర్లకు సంబంధించినటువంటి త్రీ సెవెంటీన్ జీవో ఈరోజు భార్యాభర్తలు టీచర్లుగా ఉంటే ఒకరిని చెట్టుకోవాలని పుట్టకోవాలని వేసేటువంటి త్రీ సెవెంటీన్ జీవో గురించి ఆనాడు భారతీయ జనతా పార్టీ కొట్లాడింది కాబట్టి ఈరోజు ఏదైతే అది గుర్తుంచుకొని ఉపాధ్యాయులు ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు నిలవడం వాళ్ళకి వాళ్లకు టీచర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాష్ట్రంలో గత పదేళ్లలో నిరుద్యోగం పెచ్చరిల్లుతున్న కేసీఆర్ గారు నిరుద్యోగులను పట్టించుకోకుండా ఈరోజు అదే వారసత్వాన్ని కొనసాగిస్తూ రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున నిరుద్యోగాన్ని విస్మరిస్తా ఉన్నాడు. ఇదే పట్టభద్రులు ఈరోజు మీకు చెంప చెల్లు అనిపించారని చెప్పి రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తూ, ఈరోజు ప్రజలు కూడా రైతులు, యువకులు, మహిళలు ఆలోచించాలని చెప్పి మేము తెలియజేస్తూ, రాబోయే ఎన్నికలు ఏవి జరిగినా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టి తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకురావడానికి అందరూ శాయశక్తుల కృషి చేయాలని చెప్పి మా కార్యకర్తలు కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి.